బంగారు నగలు తాకట్టు పెట్టబోతున్నారా? వద్దు. తక్కువ డబ్బులు, ఎక్కువ వడ్డీ ఎందుకు? సింపుల్గా శ్రీ స్టార్ గోల్డ్ కంపెనీకి రండి. German technology, purity check, best online రేట్లో అమ్మి టూ మినిట్స్లో క్యాష్ని ఇంటికి తీసుకువెళ్ళండి. ప్రశాంతంగా ఉండండి. Call six three double six triple three triple four.
జై తెలంగాణ. పిఏ నగర్ వాసులకి ఏ ఇక మధ్యలో మాట్లాడద్దు, మాట్లాడినావు కదా, ఇక జెర్సే పాగు జెర్సే పాగు నా మాట ఏం జర. ఓకే, పిఏ నగర్ వాసులకి అట్లానే వెదిర టౌన్షిప్ వారికి, ఈ కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేసిన తమ్ముడు లడ్డు గారికి, వచ్చినటువంటి సుమన్ గారికి, సందీప్ గారికి, మన సీను గారికి, అదేవిధంగా మా ఆడబిడ్డలు ఇంతమంది వచ్చిండ్రు, వాళ్ళందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు. మరి నేను వచ్చుడొచ్చుడే అటు శ్మశానం చూసుకుంటా వచ్చిన. శ్మశానం దగ్గర కూడా మరి ఇదివరకే రెండు సార్ల శిలాఫలకం వేసిపోయినరట, కానీ శ్మశానం దగ్గర పని జరగలేదని చెప్తా ఉన్నారు. ఖచ్చితంగా జరగాలి, ఎందుకంటే కాంపౌండ్ వాళ్ళు పెట్టుకొని ప్రతి శ్మశానాన్ని తెలంగాణ అంతా మంచిగా చేసుకునే కార్యక్రమాలు చేసినాం. కానీ ఇక్కడ ఎందుకు జరగలేదో ఒక్కసారి ఆ శిలాఫలకాల ఫోటోలు తీసుకుందాం, మళ్ళీ ఒకసారి అడుగుదాం. ఖచ్చితంగా అడిగి ఎందుకు ఎందుకు జరగలేదన్నది చూసి చేపిద్దాం. ఎందుకంటే అటు నుంచి వస్తుంటే మా ఆడబిడ్డలందరూ చెప్పిండ్రు, శ్మశానంలోకి వెళ్ళి పాములన్నీ కూడా ఇండ్లలోకి వస్తున్నాయని చెప్పిండ్రు. మరి చాలా ఘోరమైన పరిస్థితి ఉంది, బురద దారుణంగా ఉంది అక్కడ. కాబట్టి ఆ రోడ్లు ఫిక్స్ చేయడానికి ప్రయత్నం చేద్దాం. అట్లనే ఇక్కడ పిఏ నగర్ యూత్ ఉన్నారు ఎవరన్నా? ఓ అనండి ఒకసారి. ఓకే, యూత్ ఉన్నారు. అయితే యూత్కి నేను ఇచ్చేది ఏంటంటే, నేను చెప్పేది ఏంటంటే, ఇక్కడ మీరు ఒక శిలాఫలకం చూస్తున్నారు మీ ట్రాన్స్ఫార్మర్ పక్కన. మొన్న జూలైలో వేసిర్రు ఇరవై లక్షలతోని అని చెప్తున్నారు. మరి ఇరవై లక్షలతో రోడ్ వేస్తే ఇక్కడైతే కొంచెమన్నా రోడ్ కనబడాలి, కనబడతలేదు కదా. జూలైలో వేసిర్రు అది, ఇవాళ నవంబర్ వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా అడగండి, ఆ కాంట్రాక్టర్ ఎవరో తెలుసుకోండి, ఆ కార్పొరేటర్ గారు ఎవరో తెలుసుకోండి. వెళ్ళి అన్న మరి శిలాఫలకం వేసిపోయింది, రోడ్ ఏమైందని దయచేసి అడగమని కోరుతా ఉన్నాను.